సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు మత్స్యకారపాలెంలో బుధవారం మాజీ నీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్ యాదవ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆయనకు మత్స్యకార నేతలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మత్స్యకారులు అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాతపాలెం నేతలు కుమారి సీనయ్య, కంజి సాయిరాం, కంజి సుధాకర్, దండు వాసు, నండిమపాలెం నేతలు పామంజి దొరబాబు, రాంబాబు, ఏడుకొండలు, వెంకటేశ్వరపాలెం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆవుల మునిరత్నం నాగూరు, పామంజి శ్రీనివాసులు, వాసు, తోటపల్లి గూడూరు మండల యువజన నాయకులు మోనా సద్దాం హుస్సేన్, చింతా సీతారామయ్య, అవినాష్, ఒటుకూరు శ్రీనివాసులు, ఠాగూర్, కైలాసం, రాజా, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నన్ను ఈ రోడ్లన్నీ మనం వేసాం. మీ కింద ఉండే కాళ్ళ కింద ఉండే రోడ్లు వేసాం. ఆ పైన వెలిగిన ఎల్ఈడి బల్బులు వేసాం, మరుగుదొడ్లు కట్టించాం, మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాం. ఇక్కడ నుంచి ముత్యాల తోపు వరకు రోడ్డు వేసాం. ఇన్ని పనులు చేసాం. అయితే దురదృష్టం మీతో అక్కడ ప్రతి దగ్గర ఆపేసిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోయింది. మన్నించమని కోరుకుంటూ ఇంకుండేది 9, 10, 11. 11 మధ్యాహ్నానికి నేను దిగేయాల. మనకి ప్రచారానికి కూడా టైం లేదు. 13వ తేదీ ఎన్నిక, 11వ తేదీ కరెక్ట్గా, 11వ తేదీ కరెక్ట్గా మధ్యాహ్నం వ్యాన్ తీయాలా, ప్రచారం చేయకూడదు. మీ అందరికీ నేను మనవి చేస్తుండా, ఎవరు ప్రజల ఆస్తి జోలికి నేను పోలే. మా ఆస్తులన్నా అమ్ముకున్నాను కానీ ప్రజల ఆస్తి జోలికి పోలే. 5 ఊళ్ళల్లో పొలాలు అమ్ముకున్నాం, సినిమా హాల్ అమ్ముకున్నాం. నేను జనం కోసం బతికా, నేను జనం కోసం బతికా. కాకాని గోవర్ధన్ రెడ్డి ధనం కోసం, డబ్బు కోసం బతికాడు. ఇప్పుడు కూడా 6,000 సీసాలు మందు దొరికింది. 6,000 సీసాలు మా దింపు దింపు 6,000 సీసాలు మందు దొరికింది. 17 మంది అరెస్ట్ అయి ఉండారు, ఇప్పుడు జైలుకు పోయి ఉండారు. 17 మంది జైలుకు పోయి ఉండారు. కాకాని గోవర్ధన్ పుణ్యమా అని చెప్పేసి అది ఈ రోజు పరిస్థితి. అటువంటి పనులు మేము ఎప్పుడు చేయలే, అటువంటి పనులు చేయలే. ఒక్క వెంకటేశ్వర పాలెం మీద 60 మంది మీద ఆడోళ్ళు మగోళ్ళ మీద కేసులు పెట్టాడు. ఒక్క వెంకటేశ్వర పాలెం మగోళ్ళు ఆడోళ్ళ మీద కేసు పెట్టాడు. ఇవన్నీ అనుభవించి తీరుతాడు, పాపాలు అనుభవించి తీరుతాడు. మీ అందరూ ఆశీర్వదిస్తున్నారు, నన్ను గెలిపిస్తున్నారు. ఎవరైతే అన్యాయంగా మన జోలికి వచ్చారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుంటా.
ఇళ్ల స్థలాలు అక్వైర్ చేసి ఇస్తాం, ఇళ్ల స్థలాలు అక్వైర్ చేసి ఇస్తాం, 2 సెంట్లు ఇస్తాం, 12 అంకణాలు ఇస్తాం. అదేవిధంగా మీకు 4,000 రూపాయలు పెన్షన్, 4,000 జూలై నుంచి. ఏప్రిల్, మే, జూన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే 1000 1000 3 నెలలు 3,000 కలిపి జూలై 1వ తేదీ 7,000 రూపాయలు పెన్షన్ మీకు వస్తుంది. ఆ తర్వాత ప్రతి నెల 4,000 వస్తుంది. ఆడబిడ్డలకి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి 1,500 వస్తుంది, సంవత్సరానికి 18,000 వస్తుంది. అట్లే అదేవిధంగా మత్స్యకారులకి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా. మీ అందరూ, నేను ఇప్పటికే 4 సార్లు ఓడిపోయినా, దురదృష్టం, దురదృష్టం, నేనేం తప్పు చేయలే. నా ఆస్తులన్నీ అమ్ముకున్నాను కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే, ఏ పాపం చేయలే. నా మీద 18 కేసులు పెట్టించాడు. ఈ 5 సంవత్సరాల్లో 18 కేసులు నా మీద పెట్టించాడు కాకాని గౌతమ్ రెడ్డి. ఎప్పుడైనా మనం ఊహించామా? ఆనవాళ్ళతో పోరాడాం, నేదురుమల్లితో పోరాడాం, ఒక్క కేసు లేదు నాకు, దుర్మార్గంగా పెట్టించాడు. అందుకే మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా, ఈ ప్రభుత్వంలో పరిశ్రమలు పెట్టుబడులు అన్నీ వెళ్ళిపోయినాయి. కృష్ణపట్నం ఓడరేవు కూడా వెళ్ళిపోయింది. 10,000 మంది పట్టుకొట్టాడు కాకాని గౌతమ్ రెడ్డి, 10,000 మంది పట్టుకొట్టాడు. మనం వచ్చిన తర్వాత ఆ కృష్ణపట్నం ఓడరేవు కంటైనర్ పోర్ట్ మళ్ళీ తిరిగి రప్పిస్తాం, 10 మందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తామని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా. ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఒక మాట చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు, అయ్యో కాలుతుంది నాయన, చెయ్యి కాలుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ని అరాచక ఆంధ్రప్రదేశ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని తిరిగి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ చేస్తాము అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అని చెప్పి చెప్పారు. అక్కడ బీజేపీ సపోర్టు, ఇక్కడ జనసేన. పార్లమెంట్ 2 ఓట్లు వస్తాయి. ఒకటి పార్లమెంటుకి కమలం గుర్తు మీద ఓట్లేమని, రెండోది సైకిల్ గుర్తు మీద ఓట్లేసి నన్ను గెలిపించమని కోరుకుంటూ, ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని కోరుకుంటూ, మునిరత్నం మీద కూడా కేసులు పెట్టాడు, 60 మంది మీద కేసులు పెట్టాడు, అనుభవిస్తాడు అనుభవిస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. భోజనాలు చేయండి. మీకు నేను అండగా ఉంటా. యువతకి కుర్రోళ్ళు హుషారుగా ఉన్నారు, మీ అందరి భవిష్యత్తుని గురించి కూడా ఆలోచిస్తామని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుంటా. ఓకే.